ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2022 సంవత్సరం ఏప్రిల్ నెల 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఒక ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో ఇవన్నీ కూడా సామూహికంగా మన మహాకామశ పీఠంలో జరిపిస్తున్నాము. ఈ పరిహార ప్రక్రియలో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనవచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు ప్రతి నెల 2 సార్లు నవగ్రహ నక్షత్ర హోమాలు, వాటితో పాటుగా ఈ రాశి ఫలితాలు చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలన్నీ కూడా సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో జరుగుతాయి. సంవత్సర దీక్షగా ఈ పూజలు సాగుతాయి. ఈ రాశి ఫలితాల వీడియోలు ప్రతి నెల అయిన తర్వాత, ప్రతి 15 రోజులు రాశి ఫలితాల వీడియోలు అయిన తర్వాత ఓ ప్రతి ఒక్క వీడియో వస్తుంది. ఈ 15 రోజుల్లో ఈ నక్షత్రాల రీత్యా చేసే పరిహారాలు, తేదీ, సమయము అన్నీ కూడా వివరంగా వీడియోలో చెప్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది, ఇంకోటి తీసుకుందాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీద్దాం. నైన్ ఆఫ్ సోర్డ్స్. ఒత్తిడిని జయిస్తారు. ఒత్తిడి ఉంటుంది, ఖచ్చితంగా ఒత్తిడి ఉంటుంది. ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో కొంత అయోమయ స్థితి, కొంత తెలియని భయం, ఇవన్నీ ఉంటాయి. ఉన్నప్పటికి కూడా జీవితంలో స్థిరత్వం కోసం చేసే ప్రయత్నాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో, ఆర్థిక విషయాల్లో స్థిరంగా ఉండడం కోసం, ఎటువంటి సమస్యలు లేకుండా ప్రశాంతమైన జీవితం గడపడం కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఫలిస్తాయి. అనుకూలమైన కాలం ప్రారంభమవుతుంది. మీకు అనుకూలంగా ఉంటుంది, అన్నీ అనుకూలంగా ఉంటాయి. ఏమీ భయపడక్కర్లేదు. చక్కగా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటారు. మీ మాట విలువ పెరుగుతుంది, మాట చెల్లుబాటు అవుతుంది, గౌరవం పొందుతారు, గౌరవం పెరుగుతుంది మీకు. అన్ని రకాలుగా కూడా అనుకూలమైన కాలం రాబోతుంది మీకు. బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past knight of cups, present devil, devil card ఇంకో కార్డు తీసుకోవాలి. 6 of 7 of cups, future ace of swords. మీ గతంలో చేస్తున్న ప్రయత్నాలు అయిపోయినట్టుగానే అనిపించి చివరిలో ఆగిపోవడం, ఓ తెలియని అడ్డంకి, చిన్న చిన్న చిక్కులు చికాకులు. ప్రజెంట్కి వస్తే ఎటువంటి పొరపాటు చేయకండి.
గత కొద్ది కాలంగా మీకున్నటువంటి చికాకులు తగ్గడం కోసం విసిగిపోయి ఫ్రస్ట్రేషన్లు ఏదో ఒకటి చేసేసి దెబ్బతినే అవకాశం ఉంటుంది. చాలామంది ఇప్పుడు ఈ ఆన్లైన్లోనూ డబ్బులు పెడితే డబల్ అవుతాయి, త్రిబుల్ అవుతాయి అని చెప్పి ఇలా పెట్టి చాలామంది మోసపోతున్నారు. గత కొన్ని నెలలుగా అనేక మంది జాతకాల కోసం వస్తూ బిట్ కాయిన్స్ ఇన్వెస్ట్మెంట్ చేసామండి, లేకపోతే ఇలాగ 40 డేస్లో డబల్ అవుతుంది, ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్ట్మెంట్స్, రకరకాలుగా ఫ్లాట్లు ఇరుక్కుపోయి పాపం డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఇలాంటి కేసులు చాలా వస్తున్నాయి జాతకాల కోసం. మీరు అలా మోసపోవద్దు. సక్సెస్ రావాలి, జీవితంలో బాగుపడాలి, వృద్ధులకు వెళ్ళాలని కోరిక అందరికీ ఉంటుంది, తప్పు కాదు. కానీ దానికోసం షార్ట్ కట్ వెతకద్దు. జాబ్ మారాలనుకుంటే ఫేక్ ఇంటర్వ్యూ, ఫేక్ the experience పెట్టుకుని మీరు జాబ్ చేంజ్ అవ్వాలనుకోవడం, ఇలాంటి పనులు చేయడం మూలంగా లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం బలంగా ఉంటుంది. ఇలాంటి పొరపాట్లు చేయకుండా ఉంటే ఫ్యూచర్లో మీకు చాలా బాగుంటుంది, మంచి గౌరవప్రదంగా ఉంటుంది, మంచి ఉన్నతమైన ఉద్యోగాలు వస్తాయి, మాటకు చెల్లుబాటు అవుతుంది, మాట బలువు కూడా పెరుగుతుంది, గుర్తింపు వస్తుంది, అన్ని రకాలుగా బాగుంటాయి. పొరపాటు చేస్తే ఇబ్బందులు పడతారు, పొరపాటు చేయకండి, అస్సలు పొరపాటు చేయదు. ముఖ్యంగా 23, 24, 25 తారీఖుల్లో ఎటువంటి పొరపాటు చేయొద్దు. 30 తారీఖు కూడా కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 3 ఆఫ్ కప్స్ కుటుంబపరంగా, సామాజికంగా 9 ఆఫ్ కప్స్ పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా కూడా గౌరవప్రదంగానే ఉంటుంది, కలిసిమెలిసి ఉంటారు కుటుంబ సభ్యులతో, ప్రశాంతంగా కాలం గడుస్తుంది. సామాజికంగా మీరు పెద్దగా ఎవరిని పట్టించుకోరు, ఎవరితో కలవరు, కలవకపోయినా పట్టించుకోకపోయినా కానీ మీకు బాగానే ఉంటుంది, ప్రశాంతంగా కాలం గడుస్తుంది. ఒక చిన్న సర్కిల్ దాంట్లో ఉండి అనవసర విషయాలు దేంట్లో తలదోచకుండా ఉంటారు. ముఖ్యంగా ఈ టైంలో మీరు ఫేస్బుక్లో వాటిల్లో యాక్టివ్గా మెసేజ్లు పోస్ట్ చేయడాలు ఇలాంటివి ఇన్స్టాగ్రామ్లో వీటిలో కాకుండా కామ్గా ఉండండి. ఎలాంటి షేర్లు, లైకులు, పోస్టులు ఏమీ చేయొద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ వ్యాండ్స్. మీకు 24వ తారీఖు తర్వాత ఒక మంచి వార్త వింటారు. 24, 25 తారీఖుల తర్వాత ఉద్యోగంలో మార్పు, ఉద్యోగంలో వృద్ధ, ఏదో ఒక రకమైన మంచి వార్త వింటారు. మంచి వార్త వింటారు, బాగుంటుంది. నిరీక్షణ తెరపడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 10 ఆఫ్ పెంటికల్స్. మీకు కూడా పెద్ద ఉద్యోగం అవసరం మీకు అనిపించదు. మీరు ప్రయత్నం చేస్తే 25వ తారీఖు తర్వాత ఏదైనా మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. రెఫరెన్స్లో కానీ, తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా కానీ, ఫ్రెండ్స్ వాళ్ళ ఫాదర్ వాళ్ళ ద్వారా కానీ, మీ స్నేహితుడు వాళ్ళ నాన్నగారు ఏదో మంచి కంపెనీ పొజిషన్లో ఉన్నారు, ఆయన ద్వారా, అలా పెద్దవాళ్ళ ద్వారా ట్రై చేస్తే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ వ్యాండ్స్. కొంచెం చిక్కులు ఉంటాయి వ్యాపారం చేసే వాళ్ళకి, ఊహించని చిక్కులు. మీరు GST returns సంబంధించి సరిగ్గా ఫైల్ చేస్తున్నారా, ఇవన్నీ చెక్ చేసుకోండి. IT returns ఇవన్నీ కూడా సిస్టమేటిక్గా పెట్టుకోండి, లేకపోతే కొన్ని ఇబ్బందులు చిక్కులు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది.
ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? 4 of cups. వచ్చే బెనిఫిట్ ఏదో వదులుకోవద్దు. మీరు ఏదైనా ఎఫ్డీ చేశారా, లేదా చిట్టు ఏదైనా వచ్చేస్తుందా, ఆ చిట్టి మీరు వెళ్తే మీకు వచ్చేసిన చిట్టును వదులుకోవద్దు. ఏదైనా అమ్మకాలు, కొనుగోలు వీటిల్లో వాటిలోనూ కూడా మీకు IT refund, tax returns, tax refund ఇలాంటివి అయినా కానీ ఏది కూడా వచ్చే అవకాశం ఏది వదులుకోవద్దు. నిర్లక్ష్యంగా ఉండడం మూలంగా వచ్చే డబ్బు పోగొట్టుకునే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, బాగుంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సన్. కొంచెం బాధ్యతగా ఉండండి. చిన్నపిల్లల్లాగా ఊరికే మాట్లాడటము ఇలాంటివి కాకుండా కొంచెం బాధ్యతగా ఉండండి. సపోర్ట్ ఉంది కదా మన ఫ్యామిలీలో కానీ బయట కానీ సపోర్ట్ ఉంది కదా అని చెప్పి మీరు ఫ్రీగా ఉంటే పరిస్థితులు కొన్ని కంట్రోల్ తప్పే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. పొరపాటు మాటలు మాట్లాడద్దు, తొందరపడద్దు దేనికి కూడా. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 5 of wands. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? లవర్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 2 of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? 2 of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Knight of wands. మగవారికి ఒకసారి మీ మీద మీకు కాన్ఫిడెన్స్ తగ్గే అవకాశం ఉంటుంది. అలా కాకుండా చూసుకోండి, ధైర్యంగా ఉండండి. కష్టాలు సమస్యలు అందరికీ వస్తాయి, మనకి వస్తాయి. ఇలా అనుకోవాలి తప్ప నేను చేంజ్ చేయలేకపోతున్నాను, నా పని అయిపోయింది, ఈ రకమైన భావజాలంలో పోకూడదు. మిమ్మల్ని మేము ఎప్పుడు సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటూ ఉండాలి. చూద్దాం, మళ్ళీ ట్రై చేద్దాం, మళ్ళీ ట్రై చేద్దాం అని మేము సెల్ఫ్ మోటివేషన్ చేసుకుంటూ ఉండాలి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఆడవారికి సంబంధించి ఎప్పుడూ మీ ఇంట్లో సిచ్యుయేషన్స్ని ఎవరితోనూ పోల్చుకోవద్దు. మీ ఫ్రెండ్ వాళ్ళు అలా ఉన్నారు, వాళ్ళు ఆ కారు కొన్నారు, వీళ్ళు ఇల్లు కొన్నారు, ఎవరి టైం వస్తే వాళ్ళకి వస్తుంది తప్ప వేరే వాళ్ళతో పోల్చుకోవడం వల్ల మనశ్శాంతి పోతుంది. ఇది మీకు ముఖ్యమైన సూచన. అలాగే అనవసరం ప్రయారిటీస్ ఎవరికి ఇవ్వద్దు, జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా పెళ్లి సెటిల్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు అనవసరం మాటలు మాట్లాడుకుని అమ్మాయిలు అబ్బాయిలు పెళ్లి కానీ అమ్మాయిలు అబ్బాయిలు పెళ్లి సంబంధం క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఎలాంటి ఆకర్షణ వ్యామోహాల్లో పడకుండా ఉంటే మంచిది. కంపేర్ చేసుకోవద్దు. ముఖ్యంగా జాబ్లు, శాలరీసు, ఇళ్ళు, ఆస్తులు వీటిల్లో ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న ఘర్షణలు, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఆర్థికమైన ఒత్తిడి తట్టుకోలేక వాదించుకుంటూ ఉంటారు. అందువల్ల కొంచెం సహనంతో ఉండాలి భార్యాభర్తలు కూడా. సంతానపరంగా కూడా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. వాళ్ళ వృద్ధి కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి, రకరకాల ప్లాన్లు ఉంటాయి. ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎలా నిర్ణయం తీసుకోవాలి తెలియని అయోమయంలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. విద్యార్థి పిల్లలకు కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది.
చేసే పనుల్ని విమర్శించేవాళ్ళు, ఏం చేయాలని కూడా వెనక్కి లాగేవాళ్ళు అనేక మంది ఉంటారు. అందువల్ల ఏం చేయాలి ఎలా చేయాలి అర్థం కాక కొంచెం కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కొంచెం వారం 10 రోజులు సహనంతో ఉండి తర్వాత నిర్ణయాలు తీసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? నాలుగో పాదం వాళ్ళకి స్ట్రెంగ్త్. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 of pentacles. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్. విశాఖ నక్షత్రం వాళ్ళు నాలుగో పాదం వాళ్ళు సహనంతో ఉండాలి. నోరు జారద్దు, మాట జారద్దు. పరిస్థితులు వ్యతిరేకత అర్థం చేసుకుని కంట్రోల్ చేసుకునే ప్రయత్నము, అనుకూలంగా మార్చుకునే ప్రయత్నము చేయాలి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనపడుతుంది. అందరికీ అన్నీ అనుకూలంగా ఉండవు. ఈ సమయంలో మీకు కొంత ప్రతికూలత ఎక్కువగా ఉంటుంది. సహనంతో ఉండాలి. అనురాధ నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది. అన్ని రకాలకు కూడా గౌరవప్రదంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ కుటుంబ విషయాల్లో కానీ అనుకూలత పెరుగుతుంది, సఖ్యత పెరుగుతుంది, బాగుంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి కొంచెం విమర్శలు ఎదుర్కొంటూ ఉంటారు. కొన్ని పరిస్థితులు చేయి జారిపోయినట్టుగా ఉంటుంది, వ్యతిరేకత ఉంటుంది. ఏది దేనికి స్పందించద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. ప్రతిదానికి మీరు రెస్పాండ్ అవ్వడం మొదలు పెడితే మీ రోజంతా రెస్పాండ్ అవ్వడమే సరిపోతుంది. ఏది పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, అంతే. పరిహారం ఏం చేసుకోవాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? టవర్ కార్డు తీసుకోవాలి. Ace of pentacles. హరిద్రా గణపతి హోమం చేసుకోండి. ఓం హుం గం గ్రౌం హరిద్రా గణపతయే వరవరద సర్వజనహృదయం స్తంభయ స్తంభయ స్వాహ. మహాలక్ష్మి మంత్ర సాధన చేసిన తర్వాత లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. వచ్చిన తర్వాత లక్ష్మీదేవి బయటికి పోకుండా మళ్ళీ బగళాముఖి మంత్రంతో బంధనం చేసుకోవాలి. ఈ రెండు కలిపిన మంత్రమే హరిద్రా గణపతి మంత్రం. విఘ్నం లేకుండా సంపద ఇంట్లో రావడానికి, వచ్చిన సంపద మన ఇంట్లో నిలబడడం కోసం హరిద్రా గణపతి మంత్ర సాధన చేయాలి, చేసుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? 5 of pentacles. ఏదైనా దానం చేయండి. ఏదైనా వస్తువు ఏదైనా దానం చేయండి. దుప్పటియో నీళ్ళు ఏదో ఒకటి దానం చేయండి. పెరుగు కానీ పాలు కానీ ఎవరికైనా ఇవ్వచ్చు, దానం ఎప్పుడైనా ఇవ్వచ్చు. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? The world. మీరు ఎలాంటి పరిహారం అక్కర్లేదు, ప్రత్యేక పరిహారం. ఇంకో కార్డు తీసుకుందాం. హ్యాంగ్డ్ మనీ. ఏ పరిహారం అక్కర్లేదు, నిత్యపూజ చేసుకోండి చాలు, ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు. మొత్తం పర్వాలేదు. కొంచెం చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. పర్సనల్ లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. సోషల్ లైఫ్లో పర్వాలేదు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ 15 రోజులు తట్టుకోండి, ఇబ్బందులు లేకుండా ఉంటుంది. శుభం భూయాత్.